హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కార్తీక మాసం కదండి, సో ప్రతిరోజు పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అందుకోసమే చిన్న పూజతో ఈ క్లిప్పింగ్ని వీడియోస్లో యాడ్ చేస్తూ ఉంటాను. ఒకే రోజు తీసిన క్లిప్పింగ్ అయితే ఇలా డైలీ వీడియోస్లో పోస్ట్ చేయట్లేదండి. సో ఇంకా మీ అందరికీ తెలిసిందే, వీడియోలోకి వెళ్ళినట్లయితే మన బరానా కిట్టిగాడు లత. సో నేను ఎక్కువగా బరానాకి ఆస్కార్ అవార్డు ఇవ్వాలనేది ముందు నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ వీడియోస్లో కూడా చెప్పాను, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అంటే బరానాకి ఇవ్వాలి అని. ఎందుకు అంటే మంచిగా ఉన్న వ్యక్తులు కూడా పిచ్చెక్కిన వాళ్ళలాగా నటించాలి అంటే చాలా కష్టం అండి. సో బాగా నటిస్తున్నాడు, నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే అనిపించింది. కానీ ఇప్పుడు బరానాతో పాటు మన లత కిటిగాడు కూడా ఇవ్వాలండి. ఎందుకు అంటే అసలు వాళ్ళ నిజస్వరూపం బయట పెట్టేశారండి. ఇన్ని రోజులకైనా సరే ఓపెన్ అయిపోయారనమాట. మీరు గమనించండి, అసలు వాళ్ళు చెప్తున్న వీడియోస్లో అసలు ఇన్ని రోజులు వాళ్ళు చేసిన కంటెంట్ అంతా కూడా నటనేనని వాళ్ళే ఒప్పేసుకున్నారు. సో బ్రో, మీరు మీ బ్లాగ్సే, మీ వీడియోసే, మీ వైఫ్, మీ పిల్లలు, మీ ఇల్లు, మీ బరానానే కాదని ఎవరూ అనట్లేదు. సో మీరు తీస్తున్న ప్రతి ఒక్క వీడియో అందరూ నచ్చి మెచ్చి చూస్తూ ఉన్నారు కాబట్టి 5 lakh members subscribers అయ్యారు. సో మీరు పబ్లిక్ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఎందుకు వీడియో స్టార్ట్ చేస్తే చాలు ఏడుస్తూ ఉంటారు. సో ఏం జరిగిందా ఏందా అని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. సో ఆ విధంగా వీడియో చూస్తూ చూస్తూ ఉంటారు. మీరు అంటున్నారు వీడియో నచ్చపోతే స్కిప్ చేయొచ్చు కదా, చూసే వాళ్ళే మా సబ్స్క్రైబర్స్ అంటున్నారు. మీ సబ్స్క్రైబర్స్లో కూడా ఏం జరిగిందా అని చూసే వాళ్ళు ఉంటారు. సో అసలు ముందు థంబ్నెయిల్ చూడండి. అసలు థంబ్నెయిల్ అన్న మాతో లేడు, అసలు ఆ ఏడుపు ఎలా ఉంది, ఎంతో బాగా ఇదిగా అసలు ఏదో ఘోరం జరిగిపోయింది అన్నట్టుగా ఏడుపు పెట్టేసి ఆ థంబ్నెయిల్ పెట్టి అన్న మాతో లేడు అంటే ఆ ఫీల్ ఎలా ఉంది చెప్పండి. అంటే మీ అన్న మీ నుంచి విడిపోయి ఉంటున్నాడా అనేది అనుకోవాలా, లేకుంటే అసలు భూమి మీదే లేడు అంటే చనిపోతే ఎలా పెడతారో అలా పెట్టారు. ఇది నా ఫీలింగు. నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళు ఏమనుకుంటారు, అన్న మాతో లేడంటే అసలు ఈ బరానాకి మెంటల్ ఎక్కిపోయింది కదా, సో ఇంకా ఆయన లేడేమో, ఏదైనా అయిపోయిందేమో అని చెప్పేసి ఆ థంబ్నెయిల్ చూసి వీడియో క్లిక్ చేసేస్తారు. వెంటనే మీ ఏడుపు సీన్ చూసేసి అసలు ఏం జరిగిపోయిందో అని చెప్పేసి నెక్స్ట్ ఏం జరిగిందా చూడాలని చెప్పేసి ఒక 1 or 2 minutes చూసేస్తారు. సో ఇక్కడ మీ మాటలను బట్టి అయ్యో ఇంతేనా ఏం లేదులే అనుకొని స్కిప్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటే, అసలు లాస్ట్లో అయినా ఏం జరిగిందో చెప్తాడేమో అని చెప్పేసి వెయిట్ చేసి చూస్తూ ఉండేవాళ్ళు ఉంటారు కదా. సో తెలిసిన వాళ్ళైతే ఈ స్క్రిప్ట్ ఏమో లేకుంటే ఏదో చెప్తాడు ఏదో పెడతాడు అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది అయితే అసలు అంటే మీ గురించి నిజం తెలియని వాళ్ళైతే అయ్యో వీళ్ళింట్లో ఇలా జరిగిపోయిందా అని వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలతో పాటు ఇది కూడా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా మీరు పబ్లిక్ ఎమోషన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లే కదండి. సో ఇండైరెక్ట్గా మీరు ఎమోషన్స్తో బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు అవుతుందన్నమాట. సో అందుకోసమే చెప్తున్నారు అందరూ కూడా ఒకటేనండి, మీరు కంటెంట్ చేంజ్ చేయొచ్చు కదా అని అంటున్నారు. నిజానికైతే మన కిట్టిగాడు నిజాన్ని అయితే ఒప్పుకున్నాడండి. అతనే అతని నోటితో చెప్పాడు కదా, మేము నటిస్తున్నాము, మాది నటనే, మాకు నటనైనా వచ్చు, నవరసాలు పండించగలం, మాకు అన్నిట్లో టాలెంట్ ఉంది, మీకు అది కూడా లేదు కదా అన్నారు. సో మీరు నటనేనండి, నటిస్తున్నారు, అది పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్గా నటించవచ్చు కదా. సో ఈ విధంగానే నటించాలా? సో మీరు ఈరోజు నిజాన్ని బయట పెట్టారు కాబట్టి నాకేమనిపిస్తుందంటే ఈ నటనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని అనిపిస్తుంది. రేపటి నుంచి ఇంకొక నటనని మీరు తీసుకురాబోతున్నారు అనిపిస్తుంది. ఎందుకు నాకు అనిపిస్తుంది అంటే లత ఏమనిందంటే ఈరోజు పెట్టిన వీడియో 4 డేస్ బ్యాక్ది, అంటే 4 డేస్ తర్వాత ఒక వీడియో మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. సో అంటే 4 రోజుల క్రితమే మీ అన్నయ్యని హాస్పిటల్లో జాయిన్ చేయించారు. సో హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాడు, క్యూర్ అయింది అని రేపు పెట్టే వీడియోలో చెప్తారు. అంటే ఆల్రెడీ లత ఏమందంటే మా మామకి చాలా బాగుంది ఇప్పుడైతే అని చెప్పింది. అంటే 4 డేస్లోనే చేంజ్ వచ్చేసింది. రేపు పెట్టే వీడియోలో మా అన్న ఆరోగ్యంగా తిరిగి వచ్చాడు. సో అందులో ఉన్న క్యాప్షన్ ఏంటంటే మా అన్నకి ఇంగ్లీష్ మెడిసిన్ యూస్ చేస్తే అది రికవర్ అవ్వలేదు, అది టాపిక్ నెక్స్ట్ మాట్లాడుకుందాము. ఆయుర్వేద మెడిసిన్ వాడటం వల్ల ఎంత మెంటల్ పిచ్చి ఎక్కిన వాళ్ళకైనా ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే క్యూర్ అవుతుంది, తొందరగా మంచి వ్యక్తిలాగా అంతా తగ్గిపోయి తిరిగి వస్తాడు అని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టేసి, సో ఇన్ని రోజులు చేసిన వీడియోస్ అన్నీ ఈ ఆయుర్వేద మెడిసిన్ ప్రమోషన్ కోసము అని చెప్పి ఒక ట్యాగ్ అయితే ఇస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీ అన్నయ్యని హైదరాబాదు ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ వచ్చేసి ఆ ట్రీట్మెంట్ సహకరించలేదు, ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకోవడానికి అంగీకరించలేదు. కానీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకోవడం వల్ల చాలా తొందరగా రికవర్ అవుతుంది. సో కానీ అది అంగీకరించలేదు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత వేసినా కూడా క్యూర్ అవ్వలేదు, ఇంకా పిచ్చెక్కింది. ఎందుకంటే ఆల్రెడీ వీడియోలో చూసాం కదా మేము, చాలా పిచ్చెక్కింది మీ అన్నయ్యకి. సో అది తట్టుకోలేక మీరు హాస్పిటల్లో జాయిన్ చేయించారు కదా. సో ఇక్కడ ఈ హాస్పిటల్లో రికవర్ అవుతుంది అంటే ఈ మెడిసిన్ వేసుకోవడానికి అతను అంగీకరించాడు, ట్రీట్మెంట్కి కూడా సహకరిస్తున్నాడు. ఎందుకు అంటే ఈ నటనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. అదే బాగా మెంటల్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ మెడిసిన్ వాడటం వల్ల తొందరగా క్యూర్ అవుతుంది. ఎలా యథావిధిగా ఫస్ట్లో ఎలా ఉంటాడో మనిషి అలానే తిరిగి వస్తారు. ఒక్కసారి అయితే ఈ మెడిసిన్ వాడి చూడండి, మెంటల్గా ఎవరైనా అప్సెట్ అయిన వాళ్ళు ఉంటే అని చెప్పేసి ఇది ఒక ప్రమోషన్ వీడియోలాగా క్యాప్షన్ అయితే ఇస్తారు అని నాకు అనిపిస్తుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఉన్నట్లయితే ఒక్కసారి నేను చెప్పేది నిజమా అబద్ధమా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో ఈ కిట్టిగాడు లత మాట్లాడేటప్పుడు పిల్లల్ని ఎత్తుకొని మాట్లాడటం అవసరమా? వాళ్ళు మాట్లాడే మాటలు ఎమోషన్స్గా ఉంటాయి, ఎమోషన్ బ్లాక్మెయిల్గా ఉంటాయి. సో ఇంకా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ఆ పిల్లలు కూడా వాళ్ళ వైపు అదే విధంగా చూస్తున్నారు. ఏదైనా సరే మనం మాట్లాడే చిన్న మాటైనా పెద్ద మాటకైనా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీలింగ్ని మనం చూపించాల్సి వస్తుంది. సో అదంతా కూడా అప్ అండ్ డౌన్ అంతా కూడా ఆ పిల్లలపై పడుతుంది కదా ఎఫెక్ట్. పిల్లల్ని ఎత్తుకొని మీరు వీడియో చేయడం అవసరమా? చక్కగా ఆ పిల్లల్ని చాపేసి పడుకోబెడితే గిలక్కాయలు ఇస్తే ఆడుకుంటారని చెప్తున్నాం కదా మేము. ఎందుకని అంటే వైల్డ్ కాదు కదా, నార్మల్గా మాట్లాడటమే కదా అని ఎత్తుకుంటున్నారా? పిల్లల్ని ఎత్తుకోవటం వల్ల ఎత్తు మరుగుతారు, అంటే ఎత్తుకుంటే తప్ప ఆగరు. అదేవిధంగా పెద్దవాళ్ళ ఒంట్లో ఓవర్ హీట్ ఎక్కువగా ఉంటుంది. ఎత్తుకోవటం వల్ల పదే పదే మన బాడీలో ఉన్న హీట్ అంతా పిల్లలకి అబ్జర్వ్ అవుతుంది, హెల్త్ పాడైపోతుంది. వాళ్ళు చక్కగా ఆడుకునే పిల్లలు ఈ టైంలో ఆడుకుంటూ ఉంటారు, నడిచే టైంలో ఇంకా ఎత్తుకోమని మారం చేస్తారు. సో అప్పుడు ఎలాగో ఎత్తుకోవటం తప్పదు. కానీ ఇప్పుడు ఆడుకునే టైము చక్కగా బోర్లగా పడుకోబెట్టేసి, అంటే నార్మల్గా మనం పడుకోబెట్టినా బోర్లగానే తిరిగే టైం ఇది. సో బోర్లగా పడతారు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక రెండు వస్తువులు ఆడుకునేవి ముందలు వేస్తే చక్కగా ఆడుకుంటూ ఉంటారు. మీరు వీడియోస్ చేయొచ్చు. లత మీ పాప నీ చున్నీ పట్టుకొని లాగుతుందని చెప్పేసి, ఏంటి నా చున్నీ పట్టుకొని లాగుతావు అని అమాంతం సీరియస్గా చూస్తున్నావు. చిన్నపిల్లలు అయిన తర్వాత పాపైనా బాబైనా సరే చున్నీలే కాదమ్మా, జుట్టు కూడా పట్టుకొని లాగుతారు. ఇంకా నువ్వు జుట్టు చిక్కలేదు మీ పాపకి అంటే కొన్ని రోజులాగు జుట్టు కూడా పట్టుకొని లాగుతారనమాట. సో మీ బాబు కిట్టిగా, నీ బాబు అయితే నీ వైపు అమాంతం చూస్తున్నాడు, ఏంటి మా డాడీ ఇలా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి మాటలు రాకపోవచ్చు కానీ అవగాహన అయితే అవుతుందండి. అది మీకు ఇప్పుడు అర్థం కాదు, తర్వాత తర్వాత అనుకుంటారు. ఈ వీడియోల కోసం నా పిల్లల భవిష్యత్తుని ఇలా మార్చేసుకున్నానా నేనే చేజేతులారా అని ఇప్పుడు తల ఇలా వేసి కొట్టుకుంటున్నారు కదా, అప్పుడు అదే తల దేనికేసి కొట్టుకోవాలో అర్థం కాదు. సో అసలు తల పట్టుకొని కూర్చుంటారు. మీరే మీ తలను మీరు తీసి రెండు చేతుల్లో పెట్టుకొని పట్టుకొని కూర్చుంటారు. ఎందుకంటే ఆ ఎఫెక్ట్ అంతా ముందు ముందు మీకు కనిపిస్తుంది, ఇప్పుడేం కనిపించదు. సో మీ పిల్లల్ని చక్కగా ఆడుకునే పిల్లలే కాబట్టి పక్కన పెట్టేసుకొని మీరు వీడియోస్ చేయండి, మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి ఫ్యామిలీతో కలిసి. సో నేను చెప్పే దాంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో అనేది రేపు మీరు పెట్టే వీడియోస్లలో అయితే కంపల్సరీగా వస్తుంది. నాకు తెలిసి ఆయుర్వేద మెడిసిన్స్తో ఎంత మెంటల్ ఎక్కిన వాళ్ళకైనా సరే నార్మల్గా యథావిధిగా ఫస్ట్లో ఎలా ఉంటాడో మనిషి అలానే ఉంటాడు. సో మీ ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే ఈ మెడిసిన్ వాడి చూడండి అని ఒక క్యాప్షన్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట, ఒక టైటిల్. సో మీ అన్న మీకు తిరిగి వచ్చాడు అనే పెద్ద టైటిల్ అయితే పెడతాడు. చూడండి, ఎందుకంటే తిరిగి వచ్చాడు అంటే హాస్పిటల్ నుంచి వచ్చాడు ఇట్లాంటివి కాదనమాట. తిరిగి వచ్చాడంటే ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో అసలు ఎక్కడ మన ఊహకే అందదనమాట. ఎక్కడి నుంచో వచ్చాడు అని అనుకోవాలండి, అలా పెట్టేస్తాడు. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care.